Praise the Lord. తొలకరివాన TV ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా హృదయపూర్వక వందనములు. ఇప్పుడు మా అమ్మగారైన Martha Jesudas గారు వాక్య పరిచర్య అందిస్తారు. మీరందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదాలు పొందవలసిందిగా కోరుతున్నాం.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. తొలకరివాన కార్యక్రమములను విరివిగా వీక్షించున్న ప్రియ బిడ్డలందరికీ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మా హృదయపూర్వక వందనములు. ప్రియ బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి మేము క్షేమం. మీరు పంపించిన SMS letters ద్వారా మరియు ఫోన్ కాల్స్ ద్వారా మీరును క్షేమం అని ప్రభు నామం నమ్ముచున్నాము. ప్రాముఖ్యమైన సమయంలో కొద్ది నిమిషంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. లేఖన భాగముల నుండి అపోస్తుల కార్యము 8వ అధ్యాయము 21వ వచనము. నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు కనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, వందనములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ప్రాముఖ్యమైన సమయంలో మీరు ఇచ్చిన సన్నిధిని బట్టి, అయా మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు తండ్రి. అయా మీరు ఎన్నెన్నో మేళ్లు చేయుచున్నారు, అందును బట్టి వేలాది స్తోత్రములు ప్రభువా. ప్రతి బిడ్డను ప్రభువా యొక్క ప్రాముఖ్యమైన సమయంలో బలపరచండి దేవా, వాక్యపు వెలుగులో ధైర్యపరచండి దేవా, స్తోత్ర దేవా తండ్రి. అంధకారంలో తండ్రి, లోకంలో పాపంలో ఉన్న ప్రతి బిడ్డను ప్రభు లేవనెత్తి మీ రాజ్యం నాకు సిద్ధపరచండి. సమృద్ధి జీవం దయచేయండి. వాక్యం ద్వారా హృదయములు తెరవబడినట్లు సహాయం చేయండి.
మీరే తండ్రి నన్ను రెట్టింపు ఆత్మతో అభిషేకించి మీ కృపా కార్యములు ప్రతి ఒక్క బిడ్డలో అయా తండ్రి జరిగించమని కృపగా వేడుకుంటూ యేసు నామములో అడిగి ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ బిడ్డలారా, లేఖన భాగంలో నుండి కొద్ది నిమిషంలో దేవుని వాక్యమును ధ్యానించుకున్నట్లయితే అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 21వ వచనంలో, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. ప్రియబిడ్డలారా, ఈ యొక్క లేఖన భాగములలో మనము సీమోనుని జ్ఞాపకం చేసుకుందాం. సీమోను అను పేరు కలిగిన వారు బైబిల్ గ్రంథంలో 9 మంది కలరు. గారడీ చేయు సీమోను గురించి యొక్క ప్రాముఖ్యమైన సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఆయన సమరయ పట్టణస్థుడు. గారడి వాడైన సీమోను యొక్క శిలా విగ్రహము రోము పట్టణంలో ప్రసిద్ధ ప్రదేశాల్లో ఉంచబడి ఉన్నవి. ఇతని వృత్తి గారడీలు చేయడము, మోసము చేయటము మరియు అనేక మనుషులను మభ్యపెట్టుట. ప్రియబిడ్డలారా, ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో తొలకరి వాన కార్యక్రమమును వీక్షించున్న ప్రతి బిడ్డ కూడా గమనించవలసినది ఈ యొక్క సీమోను అంటే గారడీలు చేయడము, ప్రతి ఒక్కరిని మోసము చేయడము, ప్రతి ఒక్కరిని మభ్యపెట్టడము. అయితే గారడి వాడైన ఈ యొక్క సీమోను 3 గొప్ప కార్యములు చేయటం వలన అనేకులు తెలుసుకోగలిగారు, వెలుగులోకి వచ్చాడు. ఏమిటంటే గారడీలు చేయడము, రెండవదిగా గమనించినట్లయితే తాను గొప్పవాడనని అనేకులకు చెప్పుకోవడం, మూడవది గమనించినట్లయితే ప్రజలను విభ్రాంతి పరచడం. గమనించండి, తొలకరివాన కార్యక్రమంను వీక్షించిన ప్రియబిడ్డలారా, ఒక వ్యక్తి అనేకులకు తెలియాలంటే ఒకటి మంచి పనులన్నా చేయాలి, లేదా చెడ్డ పనులన్నా చేయాలి. గారడీ వాడైన ఈ యొక్క సీమోను అయితే మరి ప్రజలను మోసము చేస్తూ ఉండేవాడు, లేదా మరలా గారడీలు చేసేవాడు, ఇంకను విభ్రాంతి పరుస్తూ ఉండేవాడు అతని గారడి విద్యల ద్వారా. గమనించండి, తొలకరి వాన కార్యక్రమమును వీక్షించిన ప్రియులారా, మరి ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో ఆ విధంగా ధన సంపాదన చేయించిన సమయంలో అపోస్తులైన ఈ యొక్క ఫిలిప్పు బోధలను విని విశ్వసించి బాప్తీసం పొంది ఉన్నాడు. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఫిలిప్పు ఎడబాయకుండా ఉండి సూచక క్రియలను ఇంకా అద్భుత కార్యాలను చూచి ఆ యొక్క ఫిలిప్పు చేసిన సూచక కార్యములు అద్భుత కార్యములు చూచి ఈ యొక్క గారడి వాడైన సీమోను ఆశ్చర్యపడి ఉన్నాడు. అంటే నేనే అనేక రకాల గారడీలు చేస్తూ మనుషులను మభ్యపెడుతూ అనేక రకమైన మోసాలు చేస్తూ ధన సంపాదన చేస్తుంటే మరి ఫిలిప్పి భక్తుడు కూడా మరి ఈ విధంగా చేస్తున్నాడే అని చెప్పి ఫిలిప్పు చేయుచున్న అద్భుత కార్యములు ఆశ్చర్య కార్యములు చూసి గారడి వాడైన సీమోను కూడా మరి ఎంతో ఆశ్చర్యచకితుడయ్యాడు. ప్రియ బిడ్డలారా, గమనించినట్లయితే ఈయనైతే మోసము చేయడానికి గారడి విద్యలు చేస్తున్నాడు, ధన సంపాదన కోసం చేస్తున్నాడు, ఇంకను ప్రజలను భ్రమ పెట్టడానికి చేస్తున్నాడు. కానీ మరి ఈ యొక్క ఫిలిప్పు భక్తుడైతే దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకము పొంది దేవాతి దేవుని యొక్క కార్యములను చేయుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
అయితే పేతురు యోహానుల పట్టణంలో చేసిన అద్భుత కార్యములను చూచి గారడివాడైన సీమోను పరిశుద్ధాత్మను వరము పొందుటకు వారికి ద్రవ్యం ఇవ్వాలని ఆలోచించి ఉన్నాడు. ప్రియబిడ్డలారా, గమనించినట్లయితే పరిశుద్ధాత్మను వరము సంపాదించుకున్న వాళ్ళంటే ద్రవ్యం ఇచ్చి సంపాదించుకున్న అవసరము లేదు. కానీ మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord, praise the Lord. అపోస్తల కార్యం 2వ అధ్యాయము ఈ యొక్క 38వ వచనంలో గమనించినట్లయితే, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందినప్పుడు అప్పుడు దేవాతి దేవుడు పరిశుద్ధాత్మ అనే వరమును ఇస్తాడు. ఎవరైతే పాపములు ఒప్పుకొని విడిచిపెడతారో, ఎవరైతే పాప క్షమాపణ నిమిత్తము దేవుని కొరకు వేడుకుంటారో వారు దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటారు. మరి బాప్తిస్మం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరమును కూడా పొందుతారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రాముఖ్యమైన సమయంలో ప్రియబిడ్డలారా, గారడీవాడైన సీమోను కూడా బాప్తిస్ము పొంది ఉన్నాడు. అపోస్తల కార్యం గమనించినట్లు 8:13లో సీమోను కూడా ఇలాంటి అద్భుత కార్యమును పరిశుద్ధాత్మ వరమును పొందుటకు డబ్బులిచ్చి ఆ వరమును సంపాదించుకొనుటకు ఆశపడును. కానీ అతనిలో దైవశక్తి లేదు. దైవశక్తి లేదు. When we don't have divine spirit, we will not receive the power of Holy Spirit. If you want to receive Holy Spirit, we need to have the power of divine God Almighty. Praise the Lord, hallelujah. ఎప్పుడైతే నీవు దేవుని యొక్క శక్తిని పొందుకుంటావో అప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మను వరమును పొందుతావు. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క శక్తిని లేదా పరిశుద్ధాత్మను వరమును పొందాలి అంటే పరిపూర్ణ మారు మనస్సు కావాలి. You have to change your mind, you have to change your attitude. If you until unless you change your mind and attitude, you cannot receive the Holy Spirit from God Almighty. Praise the Lord, hallelujah. తొలకరి వాన కార్యక్రమమును వీక్షించున్న ప్రియబిడ్లారా, ప్రశస్తమైన సమయంలో గారడి సీమోను మరి ఎన్నో రకాల గారడి విద్యలు చేస్తూ అనేకులను భ్రమ పెడుతూ అనేకులను మెప్పు పొందుతూ ఇంకా ధన సంపాదనతో ముందుకు కొనసాగుచున్న సమయంలో మరి భక్తుడైన ఫిలిప్పు ద్వారా బాప్తిస్మం పొందాడు. కానీ సరైన మారు మనసు పొందలేదు. కాబట్టే దైవ శక్తిని పొందలేకపోయాడు. దైవ శక్తి లేదు కాబట్టే పరిశుద్ధాత్మ అనువరమును పొందలేకపోయాడు. గమనించినట్లయితే ప్రియబిడ్లారా, ఈ యొక్క లేఖన భాగములలో అందుకని వ్రాయబడి ఉన్నది కదా ప్రకటన గ్రంథంలో, మనము పరిశుద్ధాత్మను శక్తిని పొందలేకపోవడానికి, దైవశక్తిని పొందలేకపోవడానికి కారణం ఏమంటే నులివెచ్చని స్థితి. ఏమంటే నులివెచ్చని స్థితి, లూక్వామ్. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండినా నీకు మేలు, నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనిగా ఉన్నావు గనక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించి ఉన్నాను. ప్రియ బిడ్డలారా, what a terrible word this is. We have to realize our self. మనం ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో గమనించాలి, గ్రహింపులోకి రావాలి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 15-16 వచనాల్లో చల్లగా ఉన్నా నీకు మేలే, వెచ్చగా ఉన్నా మేలే. మనం దేవునిలో బలవంతులుగా ఉంటేనే కానీ దేవుని యొక్క కార్యములను పొందగలము, ఈ యొక్క భయంకరమైన ఆపదల నుండి తప్పించుకోగలము. మనము we have to be strong in our spirit, we have to be strong in our almighty God, we have to love God almighty strongly. Praise the Lord. చల్లగా లేవు, వెచ్చగా లేవు, నువ్వు నులివెచ్చగా ఉన్నావు. నులివెచ్చగా ఉంటే కనుక నీ మీద ఉమ్మివేయ ఉద్దేశించి ఉన్నానని మరి యొక్క యోహాను భక్తుడు ప్రకటన గ్రంథంలో రాయొచ్చున్నాడు.